లెక్కలు పక్కా. అవును, భూములు లెక్కలకు సంబంధించి పక్కాగా అయితే రికార్డులు స్టడీ అవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా భూముల సర్వే దిశగా అడుగులు. పైలట్ సర్వే కోసం ప్రభుత్వాన్ని అనుమతి కోరిన రెవెన్యూ శాఖ. వచ్చే ఆర్థిక సంవత్సరంలో నిధులు కేటాయించాలని ప్రతిపాదన. 150 మండలాల్లో ఒక్కో గ్రామంలో పైలట్ ప్రాజెక్టుకు నిర్ణయం. ముఖ్యంగా రాష్ట్రంలో భూముల లెక్కలను పక్కగా తేల్చేందుకు, భూ వివాదాలకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇందుకోసం విస్తృత స్థాయిలో భూముల సర్వే చేపట్టాలని ప్రాథమికంగా నిర్ణయానికి వచ్చింది. 2025-26 ఆర్థిక సంవత్సరం అంటే మనకి 2025 ఏప్రిల్ 1 నుంచి ఇక్కడ బడ్జెట్ అయితే ఇవ్వమని చెప్పి కోరుతున్నారు.
ఎక్కడికి వెళ్తావు? ఉయ్యాల కట్టినా ఉయ్యాల
అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ముందు భూముల సర్వే ప్రతిపాదన చేసినట్లు తెలిసింది.
ఉయ్యాల జంపాల ఊగితము
రాష్ట్రంలో భూముల డిజిటల్ సర్వేకు అనుమతి ఇవ్వాలని, నిధులు కేటాయిస్తే ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలోనే 150 మండలాల్లోనే ఒక్కో గ్రామంలో పైలట్ ప్రాజెక్టు చేపడతామని కోరినట్లు సమాచారం.
ఉయ్యాల జంపాల. చిట్టి చిట్టి పాపాయి ఎవరు కొట్టారమ్మా, నిన్నెవరు కొట్టారమ్మా?
దీనిపై సానుకూలంగా స్పందించిన ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సర్వే నిర్వహణ కోసం అవసరమైన ఆధునిక సాంకేతిక పరికరాలను కొనుగోలు చేయాలని చెప్పి సూచించారు.
చిన్నారి చిన్నారి చిట్టి నిన్నెవరు కొట్టారయ్యా, ఎవరు కొట్టారయ్యా?
సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే సర్వే అయితే జరగబోతుంది. తెలంగాణలో భూములకు సంబంధించి మళ్ళీ సర్వే అయితే జరగబోతుంది.
అన్నయ్య, నేను రోజు కొట్టున్నప్పుడు రోజు కుజ్జులు చేసేదాన్ని కదా, అందుకని కుజ్జులు వచ్చేసియా.
ఈ సర్వే ద్వారా ఏ అయితే తప్పులు అయితే జరిగినాయి అవన్నీ కూడా సవరించడానికి అయితే ప్రభుత్వం సో సన్నాహాలు చేస్తుందన్నమాట. ఏప్రిల్ నుంచి సర్వే అయితే స్టార్ట్ అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్.
అబ్బాయి కదా రావాలా, నీకు ఎలాగొచ్చింది ఉన్నాయి.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.